అందరికీ నమస్కారం. ఆ, tahsildar ఆఫీస్ గంట్యాడకు సంబంధించి స్మార్ట్ కార్డ్స్ పంపిణీ అనేది ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. స్మార్ట్ కార్డ్స్ gantyada మండలానికి సంబంధించి ఇరవై వేల ఇరవై ఎనిమిది కార్డ్స్ రావడం జరిగింది. ఈ కార్డ్స్ అన్నింటిని కూడా సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఇంటింటికి స్మార్ట్ కార్డ్స్ అనేవి పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు వరకు సచివాలయ సిబ్బంది చేత చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా కార్డ్స్ మిగిలిపోయినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎఫీ షాప్ డీలర్ యొక్క చౌకధర దుకాణం వద్ద డీలర్ గారితో ఈ యొక్క పంపిణీ అనేది జరుగు జరుగుతుంది. ఇంకా ఏమైనా కార్డ్స్ మిగిలిపోయినట్లయితే మళ్ళీ సచివాలయ ఎంప్లాయీస్ చేత పదహారో తారీఖు నుంచి ఇరవై సెప్టెంబర్ వరకు చేయడం అనేది జరుగుతుంది. దయచేసి ఎవరైతే రైస్ కార్డుదారులు ఉన్నారో వీళ్ళంతా కూడా మీ ఇంటి వద్ద అందుబాటులో ఉండండి. అలాగే రేషన్ పంపిణీ సమయంలో కూడా ఈ కార్డ్స్ మీరు తీసుకోవచ్చు. దయచేసి మీరు ఎక్కడున్నా ఈ కార్డ్స్ పంపిణీలో పాలు పంచుకుని మీ కార్డ్స్ అనేవి ఈకేవైసీ ద్వారా తీసుకోవాలని కోరుకుంటున్నాం.